Welcome to Tree Media Devotional. అంకెల్లోఅదృష్టం కార్యక్రమానికి స్వాగతం. మీ జాతకం పరంగా నేమ్ కరెక్షన్ ఎలా చేసుకోవాలి, చేసుకున్న తర్వాత ఎలాంటి ఫలితాలు ఉంటాయని తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు Narra Ramakrishna చౌదరి గారు. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, మనం అంకెల్లోఅదృష్టం కార్యక్రమం ద్వారా numerology కి సంబంధించి బర్త్ నెంబర్, డెస్టినీ నెంబర్ గురించి మాట్లాడుకున్నాము. మరి ఈరోజు బర్త్ నెంబర్ 4, డెస్టినీ నెంబర్ 3. మరి వీళ్ళ కాంబినేషన్ ఎలా ఉంటుంది, అసలు వీళ్ళ లక్షణాలు ఏంటి, వీళ్ళ జాతకం ఎలా ఉండబోతుంది?
రాహు అను గురువు ఉంటాడమ్మా. రాహుకు వచ్చేసరికి మంచి రూపకల్పన చేస్తాడు, గురువు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాడు. మనకి చాలామందికి ఏంటంటే చాలా ఆలోచనలు వస్తాయి నిత్యం ప్రతిరోజు, కానీ అవన్నీ కూడా ఒక కార్యరూపం దాల్చవు. మనకు కావాల్సిన ఒక బలం ఉండదు. అది ఆధ్యాత్మికంగా కానీ లేకపోతే మానసికంగా కానీ ఆ బలం ఎప్పుడైతే తోడవుతుందో ఎవరికైనా, వారు చాలామంది పెద్ద పెద్ద సక్సెస్ సాధించారంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ప్లానింగ్ చేసుకుంటారు. అంటే ఒక థాట్ ప్రాసెస్, ఒక థీరీ ఒకటి ఆలోచిస్తారు. దాంట్లో ఎవరిని రానివ్వరు, వాళ్ళే ఉంటారు. పెద్ద పెద్ద విజయాలు సాధించిన వాళ్ళందరి జీవితాల్లో అదే ఉంటుంది. ఆ యొక్క ప్రాసెస్లో వాళ్ళకి సహకరించేది దైవబలం సహకరిస్తుంది, గురుబలం సహకరిస్తుంది. ఆ గురుబలం సహకరించాలంటే అసలు బర్త్లో వాళ్ళకి డేటాలో ఉండాలి. అది ఆ డేటా అనేది ఈ నెంబర్ వాళ్ళకు ఉంటుంది.
ఓకే.
ఈ రాహు కానీ గురువు కానీ ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఉంటుంది డేటా. అంటే ఇప్పుడు బాగా ఒక కోటీశ్వరుడు కొడుకున్నాడు, వాళ్ళ దగ్గర ఫైనాన్స్ సపోర్ట్ ఉంటుంది, ఏదైనా చేయడానికి పెద్దగా వెనుకాడాల్సిన అవసరం లేదు.
ఓకే. ఆలోచించరు. అవును.
అదే ఒక బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉన్నారు, వాళ్ళు పెద్ద ప్రాజెక్ట్ చేయాలనుకుంటారు, దానికి సమయం పట్టుద్ది, డబ్బు సమకూర్చుకోవాలి, అప్పు తెచ్చుకోవాలి, బ్యాంక్ లోన్ తెచ్చుకోవాలి, రకరకాల తతంగాలు ఉంటాయి. అదే ఫైనాన్స్కి డబ్బు ఉన్నవాడికి అంత అవసరం లేదు.
అవసరం లేదు.
అదేవిధంగా ఇక్కడ కూడా వీళ్ళకి నువ్వు ప్రణాళికలు చేసుకోవటమే ఆలస్యం. ఏం ప్రణాళికలు చేస్తున్నావు అనేది నీ చేతిలో ఉంది. అది నువ్వు ఒక నది దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వేం తీసుకెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్. ఇక్కడ నువ్వు ఒక చిన్న మగ్గుతో వెళ్తున్నావా, బకెట్తో వెళ్తున్నావా, ఒక ట్యాంకర్తో వెళ్తున్నావా, అది ఇంపార్టెంట్. నువ్వు దేంతో వెళ్తే దాంతో తెచ్చుకోవచ్చు. ఇక్కడ కూడా మంచి ఆలోచనలు చేస్తే గురువు ఉన్నాడు నీకు సపోర్ట్ చేయడానికి. ప్లస్ ఇది మామూలుగా మన ఎంప్లాయీస్ బాగా ఉపయోగపడుతుంది. ఇది ఈ బర్త్ నెంబరు డెస్టినీ నెంబర్ ఉన్న వాళ్ళు ఈ దీంట్లో ఎంప్లాయీస్ ప్రభుత్వ ఉద్యోగులకి చాలా ఉపయోగపడుతుంది. అయితే ఇదంతా నేను చెప్పినంత ఎప్పుడు జరుగుతుందంటే మీ యొక్క పేరులోని యొక్క నామ సంఖ్య కరెక్ట్గా ఉండి ఈ బర్త్ నెంబరు డెస్టినీ నెంబరు సరిపోయినప్పుడే ఇది జరుగుతుంది. ఇది లేకపోతే ఏమవుతుందంటే మనం చాలామంది చూస్తుంటాం గవర్నమెంట్ ఎంప్లాయీస్లో లంచాలు తీసుకోవటం, స్కాములకు పాల్పడటం, పట్టుబడటం, ఇలాంటివన్నీ చూస్తుంటాం.
అవును.
వాళ్ళకి బర్త్ నెంబర్ ఉంది, డెస్టినీ నెంబర్ ఉంది. వాళ్ళు ఉదయాన్నే బయలుదేరేటప్పుడు మనం సాయంత్రానికి వస్తే జేబు నిండా ఇన్ని డబ్బులు తెచ్చుకోవాలనుకుంటారు, తెచ్చుకుంటారు. ప్రణాళిక బాగానే ఉంది, గురువు సపోర్ట్ బాగానే ఉంది, నువ్వు ఏదైతే అనుకున్నావో వస్తుంది. కానీ నువ్వు పిలిపించుకునే పేర్లు వచ్చేసరికి నెగిటివ్ నెంబర్ ఉన్నప్పుడు ఆ డబ్బుని తప్పుదోవ పట్టడం, వేస్ట్ అయిపోవటం, లేదా పట్టుకోవటం, స్కాములు రావటం జరగటం, లేదా పేపర్లో పట్టడం, ఈ మామూలుగా కొంతమంది ఎన్ఫోర్స్మెంట్ అధికారులు వస్తుంటారు కదా, వచ్చి రైడ్ చేయటం, ఇదంతా చేస్తూ ఉంటుంటారు. కాబట్టి ఏంటంటే పేరు అనేది ఇంపార్టెంట్. నేను చెప్పిన లక్షణాలన్నీ ఇవన్నీ కూడా మీకు పేరు బాగున్నప్పుడు మీరు పిలిపించుకునే పేర్లు కనుక కరెక్ట్గా కనుక ఉంటే numerology ప్రకారంగా అప్పుడు ఇవన్నీ వర్తిస్తాయి అన్నమాట.
ఓకే.
అయితే మంచి నెంబరు, మంచి లక్కీ నెంబరు వీళ్ళకి వచ్చేసరికి జీవితంలో ఎదగడానికి మాత్రం ఈ రెండు ఈ lucky numbers, birth number, destiny number, ఈ కాంబినేషన్ ఉన్నాయి చాలా బాగుంటుంది అన్నమాట.
ఓకే. అయితే వీళ్ళు ఒకవేళ అంటే మీరు చెప్పారు నేమ్ పిలిపించుకునే నేమ్లో ఉంటుంది అండ్ వీళ్ళది చాలా బాగుంటుంది అని. ఒకవేళ ఇన్ కేస్ కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా వీళ్ళు తీసుకోవాల్సిన రెమెడీస్ ఏమైనా ఉంటాయా?
రెమెడీస్ ఉంటాయమ్మా. వీళ్ళకి వచ్చేసరికి వీళ్ళు ఏ పని ప్రారంభించాలని కానీ కొన్ని లక్కీ నెంబర్స్ ఉంటాయి. ఆ లక్కీ నెంబర్స్ ఆ లక్కీ డేట్స్లో వీళ్ళు కనుక స్టార్ట్ చేసుకొని, అంటే నేమ్ కూడా కరెక్షన్ చేసుకోవాలి. వీళ్ళకి వచ్చేసరికి 1 1 3 1 5 9 ఈ కాంబినేషన్లో కనుక ఏదైనా కొత్త కార్యక్రమాలు చేసుకోవాలన్నా, స్థాపించాలన్నా, కొత్త ఆలోచన చేయాలన్నా ఆ రోజు కనుక వీళ్ళ బ్రెయిన్లో శంకుస్థాపన చేస్తే దానికి మంచి రూపం ఉంటుంది. ప్లస్ వీళ్ళు వచ్చేసరికి గురువుకు సంబంధించిన ఇది చేసుకోవాలి, గురు చేతి పారాయణం కానీ, ప్లస్ అమ్మవారిని ఆరాధించడం ఇలాంటివన్నీ చేసుకుంటే బాగుంటుంది.
ఓకే. గురు చరిత్రలు ఇలాంటి పారాయణలు చేస్తారు.
ప్లస్ వీళ్ళకి స్కిన్ డిసీజ్ రావడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంది. హెల్త్ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి వీళ్ళు.
ఓకే. ఓకే.
అసలు మామూలుగా ముఖ్యంగా అన్నిటికంటే వీళ్ళకి నేమ్ బాగలేనప్పుడు హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. చిన్న చిన్నవి బాగా డిస్టర్బ్ చేయటం ఇలా వస్తూ ఉంటుంటాయి అనమాట. అది టోటల్గా మంచి నెంబర్ ఇది.
ఓకే. సో వీళ్ళకి మ్యారేజ్ పరంగా ఏమైనా నెంబర్స్ ఉంటాయా?
మ్యారేజ్ పరంగా బాగానే ఉంటుంది, ఇబ్బంది పెద్ద ఇబ్బంది లేదు. కానీ మనం చెప్పుకున్నాక 4, 13, 22, 31 ఈ డేట్లో మాత్రం మ్యారేజ్ చేసుకోకూడదు, మ్యారేజ్ అవాయిడ్ చేయాలి.
ఓకే. ధన్యవాదాలు.
నమస్తే.